ఈ మూవీకి తెలంగాణ కింగ్ తాలూకా అని టైటిల్ ఎందుకు పెట్టలేమంటే భయ్యా, మీ అందరికీ తెలుసు ఆంధ్రాలో ఎక్కువ కులగజ్జి ఉంటుందని. మరి అదేవిధంగా ఒక హీరోకి ఫ్యానిజం చేయాలన్నా వాడి కులం తెలియాలి, వాడి కులాన్ని బట్టి ఇక్కడ ఫ్యానిజం ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడికి ఫ్యానిజం చేయాలన్నా లేకపోతే ఒక గొప్ప నాయకుడికి ఫ్యానిజం చేయాలన్నా కులం బట్టి అంతా నడుస్తుంది భయ్య ఇక్కడ. దాన్ని ఈ సినిమాలో బాగా చూపించే ప్రయత్నం చేశాడు. అంటే కులం అనే విధంగా మనకి చెప్పలేరు కానీ మీ ఓడురా మా ఓడురా, మీ ఓడు గొప్పరా మా ఓడు గొప్పరా అనే విధంగా గొడవలు జరుగుతూ ఉంటాయి భయ్య. ఆ గొడవల్లో మనకు స్ట్రైక్ అయిపోతూ ఉంటుంది. మీ కులమో హీరో గొప్ప, మా కులం హీరో గొప్ప అనే విధంగా మీరు చూపించే ప్రయత్నం చేస్తున్నారని మనకు అర్థమైపోతుంది. ఇది ఈ విధంగా ఉండే కులతత్వ బానిసత్వాలు ఫ్యానిజాలు ఎక్కువ ఆంధ్రాలోనే ఉంటాయి. ఎక్కువ నైంటీ పర్సెంట్ హీరోలకి ఫ్యాన్స్ ఆంధ్రాలో కులాన్ని బట్టే ఉంటారు భయ్య. ఒక కులం హీరో ఫ్యాన్స్ ఇంకో కులం హీరో సినిమా చూడరు. అది ఈ విధంగా ఇక్కడ నడుస్తూ ఉంటుంది. గొడవలు కూడా, సంబరాలు కూడా, లేకపోతే ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రాలు పెట్టుకున్నా వాళ్ళ కులపోలు పెట్టుకుంటే వాళ్ళ కులపై హీరో పాటలే వెయ్యాలి, ఈ కులపోడు పెట్టుకుంటే ఈ కులపై హీరో పాటలే వెయ్యాలి. ఇక ఈ కులపోడు జాతర ఏమైనా చేసుకుంటే ఈ కులపోడు పోస్టర్లే ఫ్లెక్స్లే వెయ్యాలి. ఇక ఈ కులపోడు ఏదైనా జాతరలు చేసుకుంటే ఈ కులపోడు హీరో యొక్క పోస్టర్లు జాతరలో అవి వెయ్యాలి, ఆ ఫ్లెక్స్లే వెయ్యాలి. అదనమాట. ఇటువంటి సిచ్యువేషన్ తెలంగాణలో ఉండదు. Telangana fans ninety percent genuine అయితే ఆంధ్ర ఫ్యాన్స్ నైంటీ పర్సెంట్ కుల కులపోడినే ఫ్యానిజం చేస్తూ ఉంటారు, కులపోడికే ఫ్యానిజం చేస్తుంటారు. ఓ టెన్ పర్సెంట్ న్యూట్రల్గా ఉంటారు కానీ నైంటీ పర్సెంట్ చెత్తగల్లే ఉంటారు. అది భయ్య. అందుకనే ఈ మూవీకి అయితే తెలంగాణ కింగ్ తాలూకా అనే టైటిల్ అయితే పెట్టలేం, ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిలే పర్ఫెక్ట్. ఆ విధంగా టైటిల్ పెట్టడం వల్లే ఈ సినిమాకి కథ ముందుకెళ్తుంది తప్ప వేరే టైటిల్ పెట్టుంటే సినిమాకి అయితే కథకైతే ముందుకైతే వెళ్తారు కాబట్టి ఆ టైటిల్ అయితే పెట్టారు.